సీతమ్మను ఒక యుగంతో వదిలారనుకున్నారా? ఒక చాకలివాడే నింద వేశాడంటే సీతమ్మ ఏమీ అనకుండా అలా లంకలో దేవతా స్త్రీ కాబట్టి రాక్షస స్త్రీల మధ్య ఎన్ని మాట్లాడినా అలా మౌనంగా ఉండి రామచంద్రుడు తప్పకుండా తనను స్వీకరిస్తాడని, వచ్చి తీసుకెళ్తాడని మరి అలా ఎదురు చూస్తూ ఉంది మహాసాధ్వి, మహా ఇల్లాలు కాబట్టి. అంత మహాసాధ్విని వదలలేదు, కొన్ని యుగాలు వదలలేదు. చాలా మందే ఉన్నారు మన లోకంలో. ఎప్పుడూ కూడా ఒకళ్ళే ఉన్న స్త్రీలను అదే పనిగా ఇబ్బంది పెట్టడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. వాళ్ళ పెంపకాన్ని, తల్లి గర్భాన్ని కూడా ప్రశ్నించాలి ఇటువంటి చండాలులు ఉన్నంతకాలము. రావణాసురుడి రాజ్యం నుంచి మరి సీతమ్మను తీసుకొచ్చినప్పుడు ఒక చాకలివాడు నిందవేశాడు. ఒక క్షణం మెత్తబడ్డా పట్టించుకోకపోయినా యుగాలు కూడా సీతమ్మను అదే పనిగా విమర్శిస్తారని రామచంద్రుడు, నీవు అంతఃపురంలో ఉంటావు సీత, నేను ప్రజల మధ్య ఉంటాను కాబట్టి ఈ మాటలు నేను వినలేను కాబట్టి అగ్ని పరీక్షకు సిద్ధపడ్డాడు రాముడు కూడా. నా భార్య ఎందుకు చెయ్యాలి అగ్ని పరీక్ష అని అడిగుంటే ఇలా ఇన్ని కష్టాలు పడేది కాదు అమ్మవారు సీతాదేవి. తప్పకుండా అగ్ని పరీక్ష చేసి తన పాతివ్రత్యాన్ని నిరూపించుకొని లోకానికి గొప్ప ఆదర్శ మహిళగా నిలబడింది సీతాదేవి. ఇలా అదే పనిగా ఒక స్త్రీని విమర్శించడము, అదే పనిగా తమ పైశాచికత్వాన్ని ప్రదర్శించడం అనేది పోయే కాలము దగ్గరికి వచ్చిందని చెప్పి గుర్తు. అటువంటి వారిని ఎంత వాగుతారో వాగనివ్వాలి. సీతమ్మకే తప్పలేదు నీలాప నిందలు. ఇక మానవ స్త్రీల మాట చెప్పనే చెప్పక్కర్లేదు. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యంగా తెగువగా ఉండాలి. ఎన్నో నెలల తర్వాత సీతమ్మ కలిసినప్పుడు చాలా దగ్గరగా వచ్చి హత్తుకోవాలని రామచంద్రుడికి ఉన్నా, ఎంత ప్రేమ ఉన్నా ఈ నీలాప నింద వల్ల ఒక క్షణం ఆగిపోయి ఇప్పుడు మెత్తబడితే లోకమంతా తనని అంటుంది కాబట్టి ఆ అగ్ని పరీక్షకు సిద్ధపడ్డాడు, ఒప్పుకున్నాడు రామచంద్రుడు కూడా. కాబట్టి రామచంద్రుడికి వచ్చినటువంటి కష్టాలు ఇంకా ఏ ఇతర వ్యక్తులకు కానీ దేవుళ్ళకు కానీ వచ్చి ఉండవు. ఎదుర్కొనలేక కాదు, మానవ రూపంలో ఉన్నటువంటి రామచంద్రుడి అవతారం మానవ రూపము. అక్కడ చక్రాయుధాలు కానీ ఇంకా ఏ ఇతర ఆయుధాలు ఉపయోగించడానికి లేదు కాబట్టి చాలా సున్నితంగా మానవులు ఏ విధంగా అయితే స్పందిస్తారో, బాధపడతారో, ఏడుస్తారో అదే విధంగా స్పందించాలి. కాబట్టి రాముడంతటి వారికి సీతమ్మకే తప్పలేదు నీలాప నిందలు. ఈ పాడులోకంలో ఎవరైనా నీలాప నిందలు అదే పనిగా వేస్తూ ఉంటే వారికి చెడ్డ కాలము పోయే కాలం దగ్గరలోనే ఉందని గుర్తుంచుకుంటూ ఏమీ చేయకుండా భగవన్నామ స్మరణ చేస్తూ ఉండండి. మీ ముందే అందరూ పోతూ ఉంటారు, మట్టి కొట్టుకుపోతారు. ఎలా అయితే రావణాసురుడు మట్టి కొట్టుకుపోయాడో, సంహరించబడ్డాడో అందరూ అలాగే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగడానికి ప్రతి యుగానికి ఒక ధర్మాత్ముడు, దైవదత్తమైనటువంటి పురుషుడు, మహాపురుషుడు ఉద్భవిస్తూనే ఉంటాడు. అలా ఉద్భవించాలంటే ముందు తల్లి ఆదర్శంగా ఉండాలి. అటువంటి ఆదర్శమైనటువంటి తల్లులందరికీ కూడా పాదాభివందనము. అటువంటి తల్లుల మీద, ఒంటరిగా ఉన్న తల్లుల మీద ఎప్పుడైనా నీలాప నిందలు పడుతూ ఉంటే చాలా సున్నితంగా తిరస్కరించండి, లేదా తిరగబడే ధైర్యం ఉంటే తిరగబడండి. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నీలాప నిందలకు భయపడకండి. నీలాప నిందలు ఉన్నాయంటే లేదా మీరు చాలా అందంగా ఉన్నారనో, లేదా మీలో ఏదో తెలియని గుర్తింపు ఉందనో, ఏదో తెలియని కళ ఉందనో అర్థం చేసుకోవాలి. మన వెనక మాట్లాడే వాళ్ళంతా మన వెనకే ఉంటారు. కాబట్టి సీతమ్మకే తప్పని కష్టాలు మానవులకు తప్పుతాయా? తప్పవు. కాబట్టి అన్నిటినీ సున్నితంగా తిరస్కరిస్తూ, యుద్ధం చేయవలసిన పరిస్థితి వస్తే యుద్ధం చేస్తూ, గట్టిగా మాట్లాడవలసిన పరిస్థితి వస్తే గట్టిగా మాట్లాడుతూ తిరిగి సాధారణ స్థితికి వచ్చేయండి. ఇదండి స్త్రీలకు చెప్పేటటువంటి ముఖ్యమైన సూచిక గమనిక. మీ మీ పని స్థలాల్లో కానీ, ఇంట్లో కానీ, అలాగే అత్తవారింట్లో కానీ, పుట్టింట్లో కానీ ఎక్కడైనా సరే ఇలా నీలాప నిందలు వేస్తూ ఉంటే చాలా వరకు మౌనంగా ఉండండి. తిరగబడే క్రమము, తిరగబడాల్సిన అవసరం వచ్చినప్పుడు తప్పకుండా తిరగబడాలి, లేదంటే అది చేతగానితనంగా పరిగణిస్తుంది. అటువంటి తెగువ ధైర్యము స్త్రీ సౌమ్యరూపిణియే కాదు, ఉగ్రరూపం దాలిస్తే కనకదుర్గ అయి రాక్షసుల్ని సంహరించను గలదు అని నిరూపించండి. ప్రతి స్త్రీ కూడా మరి ఇదే చేయవలసింది అని తెలియజేస్తూ స్వస్తి.